నేను ఒక విద్యార్థిగా రాష్ట్ర కేంద్ర ప్రభుత్వానికి ఒక డిమాండ్ చేయదలుచుకున్నాను. ప్రభుత్వ ఉద్యోగస్తుల పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదవాలి. ప్రజాప్రతినిధుల పిల్లలు కూడా గవర్నమెంట్ స్కూళ్ళలోనే చదవాలి. లేని యెడల ఉద్యోగ బంధు, ప్రజాప్రతినిధి బంధు కొత్త జీవోని తెచ్చి అమలు చేయాలి. మన భారతదేశం, మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఒక ఆలోచన చేసి ప్రభుత్వ ఉద్యోగస్తుల పిల్లలు వాచ్మెన్ నుంచి కలెక్టర్ వరకు, ప్రజాప్రతినిధుల పిల్లలు వార్డు మెంబర్ నుంచి మంత్రి వరకు వాళ్ళ పిల్లలు అందరూ ప్రభుత్వ పాఠశాలలోనే చదవాలి. ఇప్పుడు ఉన్న కాంగ్రెస్, బీజేపీ రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాల్లో ఆలోచన చేసినట్లయితే హాస్టళ్ళల్లో, స్కూళ్ళలో చదవాలని ఒక డిమాండ్, ఒక జీవోని తెచ్చి అమలు చేసినట్లయితే బాగుంటుంది. ఎందుకంటే ప్రభుత్వం ఉద్యోగం చేసుకుంటూ ప్రజల సొమ్ము తింటున్నారు. వాళ్ళ పిల్లలను ప్రైవేట్, కార్పొరేషన్ స్కూళ్ళల్లో, కాలేజీలలో, హాస్టళ్ళలో, స్కూళ్ళలో వేస్తున్నారు. వీళ్ళ పిల్లలను ప్రభుత్వం స్కూళ్ళల్లో, హాస్టళ్ళలో వేసినట్లయితే ప్రైవేట్ స్కూళ్ళల్లో, హాస్టళ్ళలో కన్నా మెరుగైన విద్య అందుతుంది, మెరుగైన భోజనం అందుతుంది. ప్రభుత్వ స్కూళ్ళల్లో, హాస్టళ్ళలో ఉద్యోగస్తులు, ప్రజాప్రతినిధులు పిల్లలను బడికి వేసినట్లయితే, కాలేజీకి తోలితే ఈ ఉద్యోగస్తులు, ప్రజా ప్రతినిధులు స్కూళ్ళల్లో, హాస్టల్లో పై ప్రత్యేకత దృష్టి పెడతారు. అప్పుడు ప్రభుత్వం స్కూళ్ళల్లో చదివి పిల్లలు, విద్యార్థుల అన్ని రంగాల్లో అందరికీ మెరుగైన విద్య అందుతుంది. అప్పుడు అందరూ సమానంగా ఉంటారు. నా పేరు అక్షర. నేను 9వ తరగతి చదువుతున్నాను, కస్తూరిబా గాంధీ హాస్టల్.